శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి యోనా గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా. దేవుడి పరిశుద్ధ వాక్యం ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, నినివే పట్టణస్థులు ఎంతటి దుర్మార్గులో, వారి యొక్క ప్రవర్తన దేవునికి ఎంత దుఃఖం పుట్టించిందో, దేవుని ఉగ్రత వారి మీదకు దిగిరావడానికి ఎలా కారణమైందో నహూము గ్రంథములో ఎంతో వివరంగా ఉంది. జారత్వానికి, చిల్లంగితనానికి, ప్రతి విధమైన అపవిత్రతకు లోనైన పట్టణమది. దేవునిని ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులైనటువంటి నినివే ప్రజలకు దేవుని యొక్క మాటను ప్రకటించడానికి యోనాను పంపాడు దేవుడు. యోనాకి వెళ్ళడం ఇష్టం లేదు. తర్షీషుకు పోతున్న యోనాను తుఫాను ద్వారా అడ్డగించి తిమింగలానికి ఆజ్ఞాపించి నినివే పట్టణానికి చేర్చాడు. ఒక దిన ప్రయాణమంత దూరము యోనా నినివే ప్రజలకు ప్రకటించాడు. నినివే ప్రజలు యోనా ప్రకటన విని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడ్డారు. రాజు మొదలుకుని దాసుని వరకు నినివే ప్రజలందరూ కూడా ఉపవాసమున్నారు. పశువులు కూడా ఏమీ తినకూడదు, ఏమీ త్రాగకూడదు. చంటి బిడ్డలు మొదలుకుని వృద్ధుల వరకు, రాజు మొదలుకుని అల్పుల వరకు అందరూ ఉపవాసమున్నారు. పశ్చాత్తాపపడ్డారు. తమ చెడు నడతను విడిచిపెట్టారు. కన్నీళ్లు విడిచి దేవుణ్ణి బ్రతిమలాడుకున్నారు. దేవుడు ఎంతగా కృప చూపించాడో చూడండి. పదవ వచనం, ఈ నినివే వారు తమ చెడు నడతలు మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ప్రియమిత్రులారా, పశ్చాత్తాపంలో ఉన్న ప్రభావం, దేవుని కృపాకార్యం ఈ యోనా గ్రంథంలో మనకెంతో వివరంగా కనిపిస్తుంది. నీ చెడుతనాన్ని మానుకుని మారు మనసు పొందితే దేవుడు నీకు చేయాలనుకున్న కీడు మానేస్తాడు. అత్యంత కిరాతకులు, భయంకరులైనటువంటి ఈ నినివే వారినే పశ్చాత్తాపపడినందుకు, మారు మనసు పొందినందుకు దేవుడు క్షమించాడు కదా. యేసయ్య రక్తంలో కడగబడి వద్దు వద్దు అనుకుంటూనే పొరపాటున నీవు చేసిన దోషానికి నీవు కుమిలిపోనవసరం లేదు. పశ్చాత్తాప్తుడివై మారు మనసు పొందితే నినివే ప్రజలు చేసినంత ఘోరమైన దుష్కార్యాలనే క్షమించిన దేవుడు ఈ రోజున పశ్చాత్తాపపడితే నీ పాపాన్ని క్షమించడా? నినివే ప్రజలను ఏ దేవుడు క్షమించాడో ఈరోజు అదే దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఈరోజు ఆ దేవుడే నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమిత్రమా, దేవుని ప్రేమ మారలేదు, దేవుని యొక్క మనసు మారలేదు. ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా దేవుడు ఒకటే రీతిగా ఉంటాడు. నిజముగా పశ్చాత్తాపపడు వారి పట్ల కృప చూపడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ జీవితంలో దొర్లిన ప్రతి దోషాన్ని బట్టి దేవుని ఉగ్రత నుండి తప్పించుకోవడానికి నిజమైన పశ్చాత్తాపముతో కన్నీళ్లతో ప్రభు పాదాల దగ్గరకు రా. నినివే ప్రజల వలె ఉపవాసం ఉండి దేవుని బ్రతిమలాడుకో. నీ మీదనున్న దేవుని కోపం చల్లారిపోతుంది. నినివే ప్రజల పట్ల దేవుడు పశ్చాత్తాపపడినట్టు నీ విషయంలో దేవుడు చేయనుద్దేశించిన కీడు చేయకుండా పశ్చాత్తాప్తుడై నిన్ను కరుణించి తన కౌగిలిలో చేర్చుకొనుగాక. ఆమేన్.